అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని ప్రియుడితో కలిసి భర్తను చంపాలని పథకం వేసిన భార్య వారికి సహకరించిన స్నేహితుడు హెడ్ కానిస్టేబుల్ రాజ్ కుమార్ను అరెస్ట్ చేసిన మిల్స్ కాలనీ పోలీసులు ఫిబ్రవరి ఇరవై తేదీ రాత్రి బట్టుపల్లి రోడ్డు అమ్మవారిపేట క్రాస్ వద్ద సుమంత్ రెడ్డి అనే డాక్టర్ పై గుర్తు వ్యక్తులు దాడి చేసి చంపడానికి ప్రయత్నించారు డాక్టర్ సుమంత్ రెడ్డి రెండు వేల పదహారు సంవత్సరంలో ఫ్లోరీ ప్రేమించి వివాహం చేసుకున్నారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో సుమంత్ రెడ్డి సంగారెడ్డి పిహెచ్సిలో కాంట్రాక్ట్ పద్ధతిన మెడికల్ ఆఫీసర్గా పనిచేయుచుండగా ఫ్లోర్ సెయింట్ ఆన్థోనీ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ పిల్లలు కావడం లేదని డాక్టర్ను కలవగా థైరాయిడ్ సమస్య కారణంగా పిల్లలు పుట్టడం ఇబ్బంది అవుతుంది ఇద్దరు కలిసి ఉండవచ్చనే పథకం ప్రకారం సుమంత్ రెడ్డి హాస్పిటల్ ముగించుకొని కారులో ఇంటికి వెళ్తున్న సమయంలో రాజ్ కుమార్ మోటార్ సైకిల్ నడుపుతుండగా శ్యాముల్ వెనకాల కూర్చొని వెంబడిస్తూ బడ్డు శివారి చీకటి ప్రదేశంలో చేరుకునే సరికి డాక్టర్ సుమంత్ రెడ్డి తన కారు వేగం తగ్గించి నెమ్మదిగా వెళ్తున్న క్రమంలో అదే సమయంలో శాంబుల్ తన వద్ద గల సుతితో కారు వెనుక ఇండికేటర్ పై కొట్టగా అటు శబ్దానికి అతడు కారు కొద్దిగా ముందుకు వెళ్లి ఆపి కారు దిగి ఇండికేటర్ వద్దకు వచ్చి చూస్తుండగా నిందితులు అడ్డుకున్న ప్రకాశం శాంబుల్ తన వద్ద గల సుతి హత్యాయత్నం చేశారు డాక్టర్ సుమంత్ రెడ్డి గారు బట్టుపల్లి శివారులో అతనిపై దాడి జరిగిందని అతన్ని హత్య చేయడానికి కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అతన్ని కొట్టినారని రెడ్డి గారి పాలరు కాదే సుధాకర్ రెడ్డి గారు మిల్స్ కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ పైన మా మిల్స్కానీ సిఏ గారు వెంకటరత్నం గారు కేసు నమోదు చేసి ఈ కేసును దర్యాప్తు ప్రారంభించడం జరిగింది ఈ దర్యాప్తులో భాగంగా ఆ కేసుకు సంబంధించినటువంటి అందరు సాక్షులను అదేవిధంగా సిసి కెమెరా ఫుటేజ్ను టెక్నికల్ ఎవిడెన్స్ను కలెక్ట్ చేసి వాటి ఆధారంగా ఈ నేరంలో పాల్గొన్నటువంటి నేరస్తులను ఈరోజు పట్టుకోవడం జరిగింది డాక్టర్ రెడ్డి గారు అదేవిధంగా అతని భార్య ఫ్లోరా మరియాకు రెండు వేల పదహారవ సంవత్సరంలో ప్రేమ వివాహమైనది వివాహమైన తర్వాత సుమంత్ రెడ్డి గారి బంధువులకు సంగారెడ్డిలో విద్యా సంస్థలు ఉన్నాయి ఆ విద్యా సంస్థలో పనిచేయడానికి ఫ్లోరా మరియాను సంగారెడ్డికి పంపడం జరుగుతుంది డాక్టర్ గారు కూడా సంగారెడ్డికి షిఫ్ట్ అవుతారు అక్కడ స్కూల్లో పనిచేస్తూ ఉంటుంది డాక్టర్ గారు పిహెచ్సి సెంటర్లో కాంట్రాక్ట్ పద్ధతిలో అక్కడ పనిచేస్తున్నారు ఆ క్రమంలో డాక్టర్ గారి వైఫ్ మరియా మరి కొంత బైక్ వెయిట్ ఎక్కువ ఉండడంతో వెయిట్ లాస్ కావడానికి అని చెప్పేసి సంగారెడ్డిలోని ఒక సింధు జిమ్కు జాయిన్ అయింది ఆ ఆ ఒక తోని ఈమెకు పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం కొంతకాలానికి చాలా క్లోజ్గా ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ వాళ్ళకు వాళ్ళ మధ్య ఒక సంబంధం అనేటువంటిది ఏర్పడుతుంది అది హేమంత్ రెడ్డి గారి దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళను మందలించడం జరుగుతుంది అది అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా అదే విధంగా మరి కంటిన్యూ చేయడంతోని కానీ నుండి తిరిగి మళ్ళీ వరంగల్కు డాక్టర్ గారు అతని వైఫ్తో షిఫ్ట్ అవుతారు ఆ క్రమంలోనే డాక్టర్ గారు కాజీపేటలో ఒక ప్రైవేట్ క్లినిక్ ఓపెన్ చేసి అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఈ ఫ్లోరా మరియా ఈ క్రమంలోనే ఆమెకు గవర్నమెంట్ లెక్చరర్ జాబ్ కూడా వస్తుంది ఆమె పెంబర్తిలో ఫస్ట్ పోస్టింగ్ అవుతుంది అక్కడ దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా పెంబర్తిలో ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ ఆ కాలేజీలో వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా అక్కడ జాబ్ చేసిన తర్వాత అక్కడ నుండి రంగసాయిపేటకు ఆ యొక్క కాలేజీ షిఫ్ట్ చేయడం కోసం ఇక్కడికి షిఫ్ట్ అవుతారు డాక్టర్ గారు ఒక కాజీపేట క్లినిక్లో పనిచేస్తూ ఉంటారు సో ఇది యాక్చువల్గా సంగారెడ్డి నుంచి ఇక్కడ షిఫ్ట్ కావడానికి వాళ్ళ మధ్య ఈ శామల్ అండ్ ఫ్లోరా మధ్య ఉన్నటువంటి ఏదైతే అక్రమ సంబంధము దాన్ని కంట్రోల్ చేయడానికి దాన్ని నివారించడానికి వాస్తవానికి డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీని అక్కడ తన ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడికి వస్తారు ఐదు వారికి తన పద్ధతి మార్చుకోకుండా వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని అదే రకంగా కంటిన్యూ చేస్తూ ఉంటారు ఆ విషయంలో ఇక్కడ కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అవుతూ ఉండేది ఎన్నోసార్లు సుమంత్ గారు భార్యను మందలించడం జరిగింది అయినప్పటికీ కూడా తన పద్ధతి మార్చుకోకుండా ఈ డాక్టర్ గారిని ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి శామ్యుల్ అతని భార్య ఫ్లోరా ఇద్దరు కలిసి ఒక పథకము పన్నుతారు అందులో భాగంగా మరి శామ్యుల్ మిత్రుడైనటువంటి రాజ్ కుమార్ రియార్ హెడ్ కానిస్టేబుల్ సహాయంని ఇతను కోరుతాడు అతను కూడా సరే అంటాడు దానికి ప్రతిఫలంగా అతనికి ఈ సామెలు ఒక ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది దాని తర్వాత వాళ్ళందరూ కూడా పథకం ప్రకారము సుమారు ఒక పదిహేను రోజుల క్రితము ఈమె ఫ్లోరా సామెకు ఒక లక్ష రూపాయలు ఫోన్పే అమౌంట్ పంపిస్తారు దాంట్లో యాభై వేల రూపాయలు ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ రాజ్ కుమార్కు ఇవ్వడం జరిగింది మిగతా యాభై వేల రూపాయలతోని తనకు ఈ హత్య చేయడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ సీతలను మిగతా వాటిని కొనుక్కోవడానికి అని చెప్పేసి దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది